సనిగే ప్రజలు కృతజ్ఞత లేని ప్రజలు. దేవుని కార్యాలను అభినందించే వ్యక్తులు ఎప్పటికీ సనగరు. ఐగుప్తు నుండి కనానుకి వెళ్ళే తమ అరణ్య ప్రయాణంలో ఇజ్రాయేలీలు మోషే పైనను దేవుని పైనను అనేక సార్లు సనిగారు. దీనిని బట్టి దేవుడు అనేక సార్లు దుఃఖించాడు. వారి సనుగులను బట్టి దేవుడు వారిని పూర్తిగా నాశనం చేయాలని తలంచినప్పుడు మోషే బలంగా ప్రార్థించవలసి వచ్చింది. ఇదే ఇజ్రాయేలీలు ఎర్ర సముద్రం వద్ద దేవుడు తమ శత్రువుల చేతిలో నుండి తమను విడిపించినప్పుడు పాటలు పాడుచు నాట్యం చేశారు. మోషే సహోదరి అయిన మిర్యాము తంబుర వాయించగా వారు స్తుతిగానాలు చేశారు. ఇజ్రాయేలీలు పదే పదే చేస్తూ వచ్చిన భయంకరమైన పాపము ఏదనగా దేవుడు చేసిన మేళ్లను వారు మరిచిపోవడమే, వారు కృతజ్ఞతా హృదయము కలిగి ఉండటమే. ఇదే వారిలో సనుగుడుకు స్థానమిచ్చింది, స్తుతికి స్థానం లేకుండా చేసింది. నీవును సనగకుండా దేవుని మీద విశ్వాసంతో ఆధారపడగలవా?